హాయ్ అండి, నమస్తే. శశి హోమ్ టాక్స్కి స్వాగతం. ఈరోజు నేను ఈ కాలిపట్టీలు ఎలా శుభ్రం చేసుకోవాలో చూపిస్తాను. అయితే ప్రతి ఒక్కరికి ఉండే సమస్యనే ఇది. శరీరంలో వేడి ఎక్కువగా ఉన్నప్పుడు ఈ కాలిపట్టీలు ఇంకా నల్లగా మారుతూ ఉంటాయి. నాకైతే ఇంకా కర్నూలుకి వెళ్ళొచ్చానంటే కరెక్ట్గా ఇలా ఇనుప గొలుసులాగా తయారైపోతాయండి. దానికి ముఖ్య కారణం ఏమని చెప్తారంటే, వాతావరణంలో సల్ఫర్ శాతం ఎక్కువగా ఉంటే ఇలా రియాక్షన్ అయ్యి సిల్వర్తో ఇలా నల్లగా మారతాయని చెప్తారు. వాటిని తోమాలంటే కొంచెం టైం అయితే కావాలి. రకరకాలుగా ట్రై చేస్తూ ఉంటాము వీటిని తోమడానికి. పూర్వకాలంలో అయితే కుంకుడుకాయ రసంలో నానబెట్టి రుద్దేస్తే బాగా శుభ్రమైపోయేవి. కాకపోతే ఇప్పుడు కుంకుడుకాయలు వాడకం తగ్గింది కదా, కాబట్టి రకరకాల టిప్స్తో మనం ట్రై చేస్తూ ఉంటాము. నేను ఈరోజు ఒక కొత్త పద్ధతి మీకు చూపిస్తాను. దాన్ని నేను గూగుల్లో ఏమైనా కొత్త పద్ధతులు ఏమైనా ఉన్నాయా అని వెతికితే నాకు నచ్చిన ఒక పద్ధతి దొరికిందనమాట. అంటే నచ్చినది మీకు చూపిస్తున్నాను. కొంచెం 2 స్పూన్ల సోడా, వంట సోడా తీసుకొని మొదట ఈ పట్టీల మీద వేసుకోవాలి. ఆ తర్వాత మన ఇంట్లో ఆఖరిగా మిగిలిన కెచప్ ఏదైనా ఉంటే దాన్ని వాటిపైన వేసుకోవాలి. ఎక్స్పైర్ అయిన కెచప్ కూడా వాడుకోవచ్చు. ఆఖరికి వచ్చిందండి, దాన్ని వేసేస్తున్నాను. వీటిపైన వేసి కాసేపు అలాగే ఉంచేసేయాలి. ఆ నానబెట్టే ముందు మనము ఆ కెచప్, సోడా అంతా కలిపి వాటికి పట్టీలకి బాగా పట్టించేసేయాలన్నమాట. నేను ఇదివరకే ఒక వీడియో చేశానన్నమాట, పట్టీలు ఎలా మనము క్లీన్ చేసుకోవచ్చు అనేసి ఒక వీడియో చాలా లాంగ్ బ్యాక్ అనుకోండి, 2 years back చేసి ఉంటాను. మధ్య మధ్యలో రకరకాల వాటిని నేను ట్రై చేస్తూ ఉంటాను, సక్సెస్ అవుతే మీకు చూపిస్తూ ఉంటాను. అయితే వీడియోకి వెళ్ళే ముందు ఒక చిన్న మనవి, నా వీడియోస్ మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోస్ మీరు ప్రతిరోజు మిస్ అవ్వకుండా చూడగలరు. ఇలా నురగంతా వచ్చింది కదా, కాసేపు అంటే ఒక 15 నుంచి ఒక హాఫ్ అన్ అవర్ కూడా నానబెట్టుకోవచ్చు. అలా వదిలేసేయాలన్నమాట.
చాలా ఈజీ ప్రాసెస్ కూడా నేను వెతుకుతూ ఉంటాను. అంటే ఎక్కువ సమయం తీసుకోకుండా 15 నిమిషాలు నానబెడితే చాలండి. నేను ఈరోజు 15 నిమిషాలే నానబెట్టేశాను. ఆ తర్వాత వీటిని బ్రష్తో మనము రుద్దేసేయాలి. బ్రష్తోనే బాగా పోతుంది. ఎలాగో అందరి ఇళ్లల్లో వాడేసిన బ్రష్లు ఇలా వెండి, తర్వాత పూజా వస్తువులు వాడుకోవడానికి 2-3 రకాల బ్రష్లు ఉంచుకొని ఉంటాం కదా. నేనైతే వాడనివే బ్రష్లు ఇలా ఉంచేస్తానన్నమాట. బాగా రుద్దేసేయాలి. ఎక్కువ రుద్దక్కర్లేదు, జస్ట్ రుద్దితే చాలన్నమాట. మీరు ఎలా anklets clean చేస్తారో నాకు కామెంట్స్ ద్వారా తెలపండి. రకరకాల టిప్స్ అయితే ఫాలో అవుతూ ఉంటారు కదా, మీరు ఏ విధంగా వేటిని ఉపయోగించి వీటిని క్లీన్ చేస్తారో నాకు తెలపగలరు. ఆ తర్వాత ఇంకా రుద్దిన తర్వాత ప్లేట్లోకి నీళ్లు వేసేసి క్లీన్ చేసుకోవాలి. ఆ తర్వాత ఆఖరణ కొంచెం ప్రిల్ లిక్విడ్ కానీ ఏదైనా సబ్బు కానీ అలాంటివి సర్ఫ్ కానీ వేసి కాస్త జిడ్డు ఏదైనా ఉంటే పోవటానికి మనము దానిపైన వేసి రుద్దేసుకోవాలి. మనకు రోజు బోరు కొట్టకుండా ఉండాలి అంటే ఇలాంటివి ట్రై చేస్తూ ఉండాలి. రకరకాల వాటితో మనము ట్రై చేస్తూ ఉండాలి. అంటే anklets అనే కాదు, వేరేవి కూడా మనం ప్రయత్నిస్తూ ఉండాలన్నమాట. నేనైతే ఆ పక్క వంటకు పెట్టేశాను, అవి కుక్ అవుతూ ఉంటుంది. నేను ఇవి క్లీన్ చేస్తూ ఉన్నాను కాబట్టి మనకు బాగా టైంపాస్ అయితే అవుతుంది. 2-3 సార్లు నీళ్ళల్లో తీసేస్తే మనకు ఆ కెచప్పు, ఆ పౌడరు, సోడా లాంటిదంతా వెళ్ళిపోతుంది. ఆ తర్వాత మనకు ఇలా మిగిలింది కదా సోడా, ఈ కెచప్ కలిసినది, దాన్ని వేస్ట్ చేయకుండా ఇలా రాగి పాత్రలు కానీ ఇత్తడి పాత్రలు కానీ మనము క్లీన్ చేసుకోవచ్చు. నేనైతే 3 వారాల నుండి లేను కదా, ఇది క్లీన్ చేయలేదన్నమాట. చాలా నల్లగా అయిపోయింది. ఈరోజు క్లీన్ చేస్తున్నాను. మీరే ఆఖరణ చూడండి ఎంత బాగా క్లీన్ అయిపోయిందో. దీనికి కూడా ఎక్కువ టైం అయితే పట్టదు. 3 వారాలు అయింది కాబట్టి కొంచెమన్నా రుద్దుతూ ఉన్నాను. చూడండి, అలా రుద్దేటప్పటికే మనకి రిజల్ట్ తెలుస్తుందన్నమాట. నీట్గా అయిపోతుంది. కడిగి చూపిస్తాను. మొండిగా ఉండే వాటిని ఇలా క్లీన్ చేసుకుంటే మనకు త్వరగా క్లీన్ అవుతుంది, సులభం అవుతుంది పని. ఆ తర్వాత పట్టీలు అయితే ఇలా క్లీన్ అయిపోయాయి. బాగా తెల్లగా ఒక 80% అయితే బాగా క్లీన్ అయ్యాయి అనిపించింది.
ఆ డిజైన్ని బట్టి కూడా మనకి వాటి రిజల్ట్ తెలుస్తుందన్నమాట. షాప్లో కొని తెచ్చామా ఇప్పుడే అన్నంతగా తెల్లగా అయితే అవ్వలేదు. 80% అయితే క్లీన్ అయిపోయాయి. మనం వేసుకుంటే చాలా చక్కగా బాగా కనిపిస్తాయి. ఆ తర్వాత ఈ కాపర్ గ్లాస్ కూడా బాగా మంచి తళతళగా మెరుస్తోంది, బాగా క్లీన్ అయిపోయింది. ఇంకా రోజు వాడే వస్తువులు ఇలా మనకు కెచప్ ఏదన్నా ఉంటే వాడకుండా పెట్టింది, ఎక్స్పైర్ అయిపోయింది, ఇలా క్లీన్ చేసుకోవచ్చు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ధన్యవాదములు.